మేమేం తప్పు చేసాం బాబాయ్? నెల నెల రూమ్ రెంట్ కరెక్టే కడుతున్నాం కదా. ఏరా?
ఎర్లీగా రూమ్కి వస్తున్నాం, కరెంటు కూడా ఎక్కువ వాడట్లేదు కదా.
మందు కొట్టట్లేదు, అట్లీస్ట్ సిగరెట్లు కూడా తాగడం లేదు కదా బాబాయ్.
అమ్మాయిల్ని తెచ్చుకోవట్లేదు, ఆంటీలకి సైటు కొట్టట్లేదు, మరి ఎందుకు బాబాయ్ మమ్మల్ని రూమ్ ఖాళీ చేయిస్తున్నారు?
అందుకేరా బ్యాచులర్ గా ఎంజాయ్ చేయలేని బతుకు ఒక బతుకేరా. అరే కాముడు ఇట్రారా.
గుడ్ మార్నింగ్ బాబాయ్.
Very good. వీడిని చూడండి, రూమ్ లో చేరిన 2 రోజులకే ఇద్దరు ఫిగర్స్ తీసుకొచ్చాడు. వీడి బాత్రూమ్ గోడలకు పెయింటింగ్స్ ఉండవురా, అన్ని సెక్స్ బొమ్మలే. వీడి నైట్స్ షార్ట్స్ వేసి పడుకుంటాడు కానీ ఏమి ఉండదు, మామూలుగా పడుకోడు వీడు. I love him, I love him. నేర్చుకుంటా వీడిని చూసి. చూడండి రా, చూసి బుద్ధి తెచ్చుకోండి. రెంట్ కాదు కదా, కనీసం కరెంట్ కూడా కట్టడు. పచ్చి తాగుబోతు, తిరుగుబోతు, సకల కళావల్లభుడు.
బాబాయ్ మీరు నన్ను మరీ పొగిడేస్తున్నారు.
నువ్వంటే నాకు ఇష్టం రా.
అర్జెంటుగా ఒక 5,000 కావాలి.
5,000? ఏ ఎందుకమ్మా?
పక్కింటి కామాక్షి చేశాను, కడిగించాలి.
<laughs> తీసుకో.
ఇదేంటి బాబాయ్ 5,000 అడిగితే 10,000 ఇచ్చారు?
కమిట్ అయి ఊరుకోకుండా చేసినందుకు నా నజరానా తీసుకుని వెళ్ళరా.
Thanks బాబాయ్, మళ్ళీ జన్మ అంటూ ఉంటే మీ రూమ్ లోనే బ్యాచులర్ గా పుడతాను.
అబ్బా వెళ్ళరా.
వస్తాను బాబాయ్.
అదిరా బ్యాచులర్ అంటే అలా ఉండాలి. మీరు ఉన్నారు ఎందుకు దిగాలుగా దేవ్య మొహాలేసుకు చూస్తున్నారు? వెళ్ళండి, తీసుకెళ్ళండి.
అది కాదు బాబాయ్, నా మాట వినండి బాబాయ్.
సామాన్ మీరు తీసుకెళ్ళండి. రాస్కెల్స్.